నమస్కారం, Knl కర్నూలు న్యూస్ కి స్వాగతం. కర్నూలు నగర సంక్షిప్త సమాచారం ఇప్పుడు మన న్యూస్ కర్నూలులో. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రఖ్యాతిగాంచిన జావీద్ హబీబ్ సెలూన్ ఇప్పుడు మన కర్నూలులో. కర్నూలులో మొట్టమొదటి మెన్ అండ్ ఉమెన్ సెలూన్ ను ప్రారంభించిన మంత్రి టీజీ భరత్. నగరంలోని స్థానిక గెస్ట్ హౌస్ పక్కన ఉన్నటువంటి కాంప్లెక్స్ నందు ఆదివారం జావీద్ హబీబ్ సెలూన్ ను రాష్ట్ర మంత్రి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. అందానికి తుది మెరుగులకై కుటుంబ సమేతంగా విచ్చేయవలసిన మేకప్ సెలూన్ సుదీర్ఘ అనుభవం, మంచి సర్వీసును అందించే సిబ్బందిచే యువతీ యువకులు తమకు నచ్చే విధంగా తమ సౌందర్యాన్ని తీర్చిదిద్దుకోవచ్చని షోరూం నిర్వాహకులు సజీదా, రమేజ్, సాకేత్ తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా హెయిర్ కట్ సెలూన్తో పాటు సౌందర్యానికి సంబంధించిన ఫేషియల్స్ను తగ్గింపు ఆఫర్ ధరలకే అందిస్తున్నామని, పెళ్లి, పేరంటం, పుట్టినరోజు తదితర శుభకార్యాలకు మీ అందానికి మేకప్ వేసి మరింత మెరుగులు దిద్ది సౌందర్యాన్ని రెట్టింపు చేయడమే మా ప్రత్యేకత అని యజమానులు వెల్లడించారు.
బ్రదర్స్ వాళ్ళది సపరేట్ ఉంటుందా?
సపరేట్. దాదాపు ఫ్రాంచైజీ
ఎట్లా ట్రైన్ చేస్తారా?
Well trained.
వచ్చాను సార్, బ్రీఫ్గా
అందరికీ నమస్కారం.
శంకర్.
ఎస్.
హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఈరోజు గ్రాండ్ లాంచ్ జరిగింది. టీజీ భరత్ గారు వచ్చారు ఇనాగ్రేషన్కి. We are very thankful for him for visiting our launch. And ఈ Javed Habib Salon is the first authorized salon in Kurnool.
Saloon.
And
It's very spacious and అందరూ అఫోర్డ్ చేసేలాగా వెరీ సువే మంచి సైజ్లో అందరికీ అఫోర్డబుల్ ప్రైజెస్లో బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి మేము ఈ బ్రాంచ్ ఓపెన్ చేసాము ఇక్కడ.
ప్రైజెస్ ఇచ్చి కర్నూలులో హైయెస్ట్ కెపాసిటీతో మేమే ఉన్నాం.
ఇక్కడ ఏమేమి సర్వీస్ ఉంటాయి మేడం?
ఇక్కడ మెన్ అండ్ ఉమెన్కి beauty and hair salon, facials, pedicures, manicures and hair cuts, everything is premium అండి, with in affordable prices.
Wedding.
So అందరూ ప్లీజ్ విజిట్ చేయండి and make it a great experience visiting here. Thank you so much.
Thank you, thank you.
Good name madam?
Thank you.
Sajida, Rameez and Saketh.
Thank you.
Thank you.
Thank you.
మంచి facial services with higher higher quality brands use చేసి, మేము మంచి ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్స్ని తీసుకొచ్చి, మంచి ట్రైనింగ్ అయిన వాళ్ళని తీసుకొచ్చి, మేము వాళ్ళని శ్రద్ధతో పని చేపించి అందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పి మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం.
సర్వీస్లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా అందరూ సిటీలో ఉన్న ప్రతి ప్రజానికము హ్యాపీగా అఫోర్డ్ చేసి మంచి సర్వీసు అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అందుకోగలగాలని మేము కోరుకుంటున్నాం వాళ్ళని. Thank you so much.